నా కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం దాని బర్త్డే ఆర్డర్ ఇచ్చాం అంతా అయిపోయాక వచ్చింది జ్యోతి గారు మీరేం బాధపడకండి తనకి ఏం కాదు ఉన్నాను కదా నువ్వు ఉన్నావా ఆవిడ కష్ట సుఖాలు చూసుకోవడానికి నువ్వు ఉన్నప్పుడు ఎందుకు ఇక్కడ మాకు టికెట్ వేసి వెళ్ళిపోతాం ఓదార్చున్నానండి మిస్టర్ ఈ బిజినెస్ రాది ఈ కేసు రాది స్టాండప్ స్టాండప్ అయితే సెపరేట్ గా బొట్టు పెట్టి చెప్పాలా జ్యోతి రాత్రి నీ కల్లోకి వచ్చాను నువ్వు కనపడు రాత్రి నేను నిద్రపోలేదు ఓ కిడ్నాపర్ల గురించి ఏమైనా తెలిసిందా లేదే వాళ్ళు నీకేమైనా ఫోన్ చేశారా నేను చెప్పింది గుర్తుందిగా బీ కేర్ఫుల్ ఏం చెప్పలేదే బీ కేర్ఫుల్ అని చెప్పాను కదా అది నాకు తెలుసులే హలో అమౌంట్ రెడీ ఉందా ఉంది నా కూతురు ఎలా ఉందో చెప్పు ఏంట్రై నా కూతురు అమ్మాయి కురాలరా ఇండిసెంట్ రా ఇండిసెంట్ కాదు ఇన్నోసెంట్ ఆ అదే ఇన్నోసెంట్ రా ఏం జ్యోతి ఆ అక్కడే ఉన్నాడా పొట్టోడా ఆడు మాట్లాడేది నా గురించేనా ఇంకెవరు మీరే రై నేను ఇక్కడ ఉన్నానని నీకేలా తెలుసురా రమే బయట పడ్డావా నువ్వేనా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నేనే పసిపిల్లల దగ్గర లాలీపాప్ లాక్కునే ఫేసు నువ్వును అవును నాకు తెలియకడుగుతాను యుఎస్ లో ఐదు లక్షలు ఇన్సూరెన్స్ క్యాంప్ చేసి నా గురించి ఈ ఇన్ఫర్మేషన్ నీకెలా తెలుసురా నీ గ్రీన్ కార్డ్ నంబర్ నుంచి అందరు సైజ్ దాకా అన్ని తెలుసురా అవును మన ఫేస్బుక్ లో పిక్ కూడా పెట్టావు కదరా అరే అది నా ఫోటో కాదురా ఫేక్ ఫోటోరా తర్లే కాని జ్యోతి ఆ పొట్టడి సంగతి మనకి ఎందుకని అమౌంట్ రెడీ అయిందా పది కోట్లు ఇంట్లో పెట్టుకోం కదా ఆటో స్టేషన్ నుంచి రావాలి ఆటో స్టేషన్ కాదు అవుట్ ఆఫ్ స్టేషన్ అదేలే అంత డబ్బు ఇప్పుడు కుదరదు కొంచెం టైం పట్టుద్ది ఐస్ క్రీమ్ త్రీ తో కలిసి పిక్ చేసే అనుకో నీ కూతురు లైఫ్ మీడియా స్టఫ్ అయిపోద్ది ఉంటా మిస్టర్ ఏసీపీ శృతి సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేయండి ఇమీడియట్ నిన్నటి నుంచి మా వాళ్ళు అదే పని మీద ఉన్నారు పాపం ఐడియా మీకు ఇప్పుడు వచ్చినట్టుంది ప్రతి వాడు కౌంటర్ అవ్వడం మొదలుపెడితే పెడితే పని చేయడం కష్టం డూ వాట్ ఐ సే ట్రేస్ అవుట్ సార్ ఫోన్ ట్రేస్ అవుట్ అయింది ట్రేస్ అవుట్ అయిందా ఏంటే ఏం చెప్పావు నువ్వు మా వాడు రెండు రోజుల నుంచి కింద మీద పడి ట్రేస్ అవుట్ చేస్తున్నానని చెప్పావు కదా ఇప్పుడు నేను చెప్తే కానీ ట్రేస్ అవుట్ అవ్వలేదు వెరీ సీ మాధాపూర్ టవర్ సార్ మాధాపూర్ టవర్ మాధాపూర్ టవర్ ఆఫీస్ అయ్యండి ఆఫీస్ అయ్యండి ఎందుకండి ఎందుకంటే అయ్యా అక్కడ టవర్ సరిగ్గా వర్క్ చేయట్లేదు టవర్ తో మనకేం పని అండి టవర్ తో మనకి ఏంటంటే అక్కడ ప్రాబ్లం మీకు ఏం తెలుసు ప్రాబ్లం అంటే నాకు కాదు వాడికి ప్రాబ్లం సార్ ఆల్మోస్ట్ దొరికిపోయింది సార్ ఆప్ చెప్తున్నాడు కదా నేను వస్తాను ఎక్కడికి చెప్పాలా రేస్ అవుట్ అవుతుంటే వీడు కూర్చబడుతుందండి ఏమయ్య సార్ ఆల్మోస్ట్ ఇంకో ట్వంటీ సెకండ్స్ లో దొరికిపోతుంది సార్ చూడు చూడు త్వరగా ఫోన్ రింగ్ అవుతుంటే ఎక్కడేంటి

ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డిటైల్ గా నీకు బెటే ఫోన్ బెటే ఓకే సార్ నువ్వు త్వరగా వచ్చారా ఏంటి ఏమైంది జస్ట్ మిస్ అయింది జస్ట్ మిస్ అయిందా చెప్పడానికి సిగ్గులేదా లేదా యూస్లెస్ ఫెలోస్ నా ఐడియా మొత్తం నాశనం చేశారు కదరా

పండబూతులు విన్నాం కానీ ఈ సౌండ్ బూతులు ఏంటమ్మా ఎవరైనా వాయిస్ తో తిడతారు నువ్వు నాయిస్ తో తిట్టి చంపుతున్నావు మమ్మల్ని ఎలా

ఓకే ఓకే అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది కదా బాగా వాడుతున్నారు వాడండి వాడండి నేను ఇక్కడే ఉంటాను మీరు వాడండి ఆల్ హ్యాపీ ఓహో రూమ్ క్లీన్ చేస్తారా నేను ఆల్రెడీ చేశానే కొట్టే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా కానీ బల ఆడేసుకున్నాం కదన్న రుచిగా

प्लीज स्टॉप इट टमाटर नो प्लीज टमाटर प्लीज टाटा गुडटा प्लीज अरे बड़ेवा प्लीज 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 सर जय हो आ बचो आ बचो बचो आ बचो बचो आ गति मत करा सावित्री सावित्री मत करा अरे गति मत करा अरे ये सर भाभी

డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్ లో రాణిలా చూసుకుంటా సారీ నిజంగా వదిలేస్తారాణిలా చూసుకుంటారా యా వన్ మినిట్